నా జీవితంలో అందరికన్నా టీ ఎక్కువ తాగినంటే వానేం బట్టినే. మామూలు టీ కావు అవి. ఎవ్రీ టైం టీ తాగినప్పుడల్లా బెదిరించేవాడిని, వద్దురా మానేయరా అంటే వినే వినేవాడు కాదు. నా జీవితంలో అందరికన్నా ఎక్కువ టిఫిన్ చేసిన అంటే వానితో పాటే. ఆ టిఫిన్లో కూడా పూరీలు ఎక్కువ తిన్నా అంటే వానితో పాటే. మళ్ళీ జీవితంలో వాని జీవితంలో <laughs> రెండు పూరీలు తర్వాత టీ, ఇది is the ఏమంటారంటే పెట్ అన్నట్టు. ఇంకో విషయం ఏంటంటే దగ్గర దగ్గర మా ఇద్దరికి ముప్పై ఐదేళ్ళ సహవాసం. ఆ ముప్పై ఐదేళ్ళ సహవా సహవాసంలో జీవితంలో చాలా కష్టాలు పడ్డాం మేము, పైకి వచ్చాము. Two thousand ten to two thousand eighteen వరకు అంటే ట్రాన్స్ఫర్గా నాకు సదాశివ ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఎవ్రీ డే మేము ఇద్దరం కూడా, ముగ్గురం నలుగురం అనుకుంటాం, మోహన్ రావు గారు, కోటేశ్వరరావు గారు అండ్ రాజేందర్, నేను ఎవ్రీ డే సికింద్రాబాద్ బస్ స్టాండ్లో జేబీఎస్లో కలిసేవాళ్ళం. ఆశ్చర్యం ఏంటంటే మనం ఎక్కడైనా హోటల్లో వెళ్తే ఏదైనా దానికి వెళ్తే రోల్స్ అంటే చపాతీ రోల్స్ ఉండేవి, కానీ వీడు మాత్రం డైలీ మా చెల్లె వసంత డైలీ ఆ రోల్ పెట్టేది, వీడు నాకు తినిపించేవాడు బస్సులో కూర్చుండబెట్టుకొని. ఫస్ట్ బస్సులో ట్రాన్స్ మన టిఫిన్ ఉండేది మా ఇద్దరికి. దాని తర్వాత సంగారెడ్డి దిగంగానే అక్కడ జన్ప్రియ టిఫిన్ సెంటర్లో మళ్ళీ అక్కడ పూరి, దాని తర్వాత టీ. నేను సదాశివపేట వెళ్ళేవాడే, వీడేమో సంగారెడ్డి వెళ్ళిపోయేవాడు. సరే, whatever, it's a beautiful journey with Rajender. It's a really marvellous journey నిజంగా చెప్పాలంటే. ఇంకో విషయం ఏంటంటే అందరు ఇక్కడ కో కాలేజీలో కోపడుతున్నాడు సార్ అంటే నేను ఆశ్చర్యం ఏంటంటే థర్టీ ఫైవ్ ఇయర్స్లో ఎప్పుడు వాడిని కోపడంగా చూడలేదు. మొన్న ఒక్కసారి చూశాను, మొన్న మొన్న జస్ట్ ఒక టెన్ డేస్ క్రితం ఫస్ట్ టైం చూసిన నేను కోపడంగా. ఎప్పుడు నేను కోపడంగా చూడలే. అండ్ పేషెన్స్ అనేది చాలా ఎక్కువ వానికి. ఒక వంద సార్లు నేను కోప్పడి ఉండొచ్చు వాని మీద, కానీ వాడు ఏ రోజు కూడా నన్ను రివర్స్గా రివర్స్గా మాట్లాడేవాడు కాదు. అన్న అన్న ఇట్లనే ఉంటుంది, అన్న ఇదేనే అని. నేను కోప అందరికి గుర్తు, ఇక్కడ అందరు కూర్చున్న వాళ్ళ అందరికి గుర్తు రామచంద్రం సార్ కోపం ఎక్కువ అని. వానికి ఎన్నిసార్లు తిట్టానో కానీ వాడు ఒక్క రోజు కూడా నన్ను తిరిగి ఒక్క మాట అనలేదు. మళ్ళీ అదే ఆశ్చర్యం అనిపిస్తుంది, వీరేమో కాలేజీలో లెక్చ లెక్చరర్స్ అందరు కోపడతాడు సార్ కోపడతారు సార్ అంటున్నాడు, కానీ I don't know. ఇంకో విషయం చెప్పాలంటే అందరు రిటైర్మెంట్ తర్వాత హ్యాపీగా ఉండాలి, ఇక్కడే హ్యాపీగా ఉంటాడు వాడు. ప్రొద్దున ఇంకా వసంతకి ఆరేళ్ళు డ్యూటీ ఉంది ఇంకా, సో ప్రొద్దున ఇప్పటిదాకా ఆమె టిఫిన్ చేసింది, ఇక నువ్వు చేయాలి.
ప్యాకింగ్ చేసి పంపించాలి. నీకు ఒక విషయం చెప్పాలి, అంతకుముందే నిన్న గంగా చెప్పింది, నువ్వు ఎక్కువ మాట్లాడద్దు స్టేజ్ మీద నిలబడి. అయినా మాట్లాడుతున్నా, ఇక్కడ నిలబడి ఏం మాట్లాడద్దు అని చెప్పింది మొన్ననే నిన్న. అయినా తర్వాత వసంత ఈవినింగ్, ఇంతకుముందేమో మార్నింగ్ నిన్ను డ్రాప్ చేసేవాడు అక్కడ, ఇప్పుడు ఈవినింగ్ కూడా మళ్ళీ బండి తీసుకొని వస్తాడు, స్కూటర్ తీసుకొని బస్ స్టాండ్ వస్తాడు, తీసుకెళ్తాడు. ఒకవేళ నువ్వు వచ్చిన తర్వాత వాడు ఫస్ట్ నీకు కాఫీ పెట్టాలి, టీ పెట్టాలి, డోర్ ఓపెన్ చేయగానే వేడి వేడి. ఇప్పటిదాకా నువ్వు చేసినావు అమ్మ, ఇప్పుడు వానితో నువ్వు చేసుకోవాలి, because of you are working man కాబట్టి. యాదగిరి సార్ రిటైర్డ్ అయ్యేటప్పుడు అనుకున్నాను అందరం కలిసి ఇక్కడ తిరగడానికి పోతామని, కానీ జూన్ ఫస్ట్కి ముప్పై ఏప్రిల్కి రిటైర్డ్ అయ్యాడు, జూన్ ఫస్ట్ మళ్ళీ ఇంకో జాగాలో జాయిన్ అయ్యాడు. అంటే ఎక్కడికి తిరగ తిరగడానికి పోకుండా మళ్ళీ రెడీ అన్నట్టు. సో దేవునితో కోరిక కోరుకునేది ఏంటంటే రాజేంద్ర ఎక్కడ కూడా జాయిన్ కావద్దు, ఎందుకంటే ఫస్ట్ రిటైర్డ్ అయినా నేను, నా తర్వాత యాదగిరి సార్, తర్వాత మళ్ళీ రాజేందర్, దాని తర్వాత రాజేంద్ర సింగ్ సార్, మళ్ళీ బాలభాస్కర్. అంటే వరుసగా అయ్యా ఎవరు కూడా ఏ ఉద్యోగంలో జాయిన్ కావద్దు, హాయిగా ఫ్యామిలీతో తిరుగుదాము. ఎన్ని సంవత్సరాలు మనం బాధపడ్డాము, ఎక్కడ వెళ్ళలేదు, ఇప్పుడైనా మనం వెళ్దామని కోరుకుంటూ, ఇక దేవుడు డెఫినెట్లీ ఆరోగ్యంగా ఉన్నాడు, నో డౌట్. నేను కూడా, మేమందరం కూడా ఆరోగ్యంగా ఉన్నాము. సో హ్యాపీ లైఫ్ గడుపుదాం రాజేందర్ విత్ అస్.